అన్నయ్య పల్లకి ఎక్కనంటాను చూడు.
ఆహా, పెళ్లి కుదురు గాని పెత్తనం చెలాయిస్తున్నారు తమ్ముడంటాడు.
స్వాముల వారి పల్లకి లెక్కలేక వేడికొండల స్వామి చిలకలంబడు స్వామి నాయన చెదిరిపోతున్నాడు నాయన.
అన్నగారితో చెప్పలేక ఆహా బడస్వామి నాయన చెదిరిపోతున్నాడు నాయన.
ఆ చిలకలంబడు స్వామి చెదిరిపోతున్నాడు, బొంకలంబడు స్వామి పారిపోతున్నాడు.
వంకలంబడి స్వామి పారిపోతున్నాడు, వంకలంబడి స్వామి పారిపోతున్నాడు.
ఆ వెళ్ళి దారిలో నాయన దారి మార్గంలో నాయన
వెళ్ళేటి దారిలో నాయన దారి మార్గములో నాయన.
వారు సాకాల సాకల సుబ్బమ్మ ఎడమూట పొడమూట సంకనెత్తుకును.
ఎడమూట బెడమూట సంకనేసుకును, ఎడమూట బెడమూట సంకనేసుకుని,
వారు ఎడమూట పొడమూట నాయన సంకనెత్తుకునమ్మ నాయన.
ఎడమూట బెడమూట నాయన సంకనెట్టుకునమ్మ నాయన.
వారు తల్లి తర పడికై చెప్పినారు, ఎంత చక్కిన వారు సాకల వారు.
ఎంత చక్కన వారు రజకుల వారు, ఎంత చక్కన వారు సాకల వారు.
ఏడుకొండల స్వామి పెళ్లికి రజ్జుకులు వస్తున్నారు.
ఆహా, అవునండి వస్తున్నారు.
వస్తున్నారే, పాటలు పాడుకుంటూ వస్తున్నారు.
ఆహా, ఎలాగండి?
ఎలాగంటావా? నువ్వు వెళ్ళి దారిలో సాకల పన్న అరే సోల్లర పోసరే సాకల సుబ్బమ్మ.
వెళ్ళేటి దారిలో సాకల బొమ్మ, సకల బొమ్మ,
సోల్తిని కోల్తిని సాకల పన్న లోకమేమి అయితే నీ సాకల సుబ్బమ్మ.
కోతని కోతని సాకల బొమ్మ, ఏమైతే ఏమని సాకల బొమ్మ.
నువ్వు వెళ్ళి దారిలో సాకల పన్న అరే గుగ్గుల్లార పూసరే సాకల సుబ్బమ్మ.
వెళ్ళేటి దారిలో సాకల బొమ్మ, ఇంటి పారిపోతుంది సాకల బొమ్మ.
ఆ గుగ్గులు తిని గుర్రాలు తెచ్చి సాకల పన్న లోకమేమి అయితే నీ సాకల సుబ్బమ్మ.
గుగ్గుల్ని సాకల బొమ్మ, లోకమేమి అయిపోతే సాకల బొమ్మ.
సాకల వారు పాటలు పాడకుండా ఎడమూట పొడమూట వేసుకుని వస్తున్నారు.
అవునండి.
అదే దారిలో వేడికొండల స్వామి వెళ్తుంటేనే బాబు సాకలప్పన్న సాకల సుబ్బమ్మ ఇలా ఎందాక వెళ్తున్నారు బాబయ్య?
ఆహా, ఏమండి బాబయ్య? ఆయా మీ కళ్యాణానికి స్వామి.
ఏమిటి నా కళ్యాణం ఎవరు గౌరవంపారు మీకు?
మీ పెద్దన్న గోవిందరాజు గారు, మీ తల్లి గారు, మీ తండ్రి గారు కబురు పెడితే మేము వస్తున్నామండి.
సాకలప్పన్న సాకల సుబ్బమ్మ, నా కళ్యాణం జరిగితే మా అమ్మగారు ఎంత ఇస్తానన్నారు, మా నాన్నగారు ఎంత ఇస్తానన్నారు?
ఆహా, యా బాబయ్య, 10,000 ఇస్తానన్నారు, 15,000 ఇస్తానన్నారు.
ఏంటి 15,000 ఇస్తున్నారే? నాకు కళ్యాణం జరిపే ఉపాయం చెప్పారనుకో 20,000 ఇస్తాను బాబు.
మేము 100 గుమ్మాలు ఎక్కి 100 గుమ్మాలు దిగుతాం.
అవును.
1000 అబద్ధాలు అడుగు పెళ్లి చేయమన్నారు కానీ మీ పిల్ల మీ పెళ్లి చెడగొడితే మాకేమొస్తుంది బాబయ్య?
ఆహా, ఇంకా 5,000 ఎక్స్ట్రా ఇస్తాను బాబు.
ఇస్తారా?
ఇస్తారా?
మేము పెళ్లి చెడిపో ఉపాయం చెప్తాం కానీ చెబుతామని మీ తండ్రి గారు కానీ మీ తల్లి గారు కానీ మీ పెద్దన్న గోవిందరాజు గారిని చెప్పనండి చెబుతామండి.
ఇస్తాం. ఆ.